అధికారంలోకి వచ్చి వంద రోజులైనా కూడా కనీసం ఇంకా తన గవర్నమెంట్ మీద పాజిటివ్ వైపు కలిగేలా కూడా చేసుకోలేకపోతున్నటువంటి చంద్రబాబు గారు నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చినా కూడా కారణాలు ఏమైనా కానివ్వండి, వచ్చినా కూడా ఇప్పటికీ అటువైపు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి బాగా భయపడిపోతున్నటువంటి ఈ చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు ఎలాగైనా జనాల మధ్య విద్వేషాలు రగిల్చి అయినా జగన్ను పలుచన చేయాలని చెప్పి ప్రయత్నాలు చేసి చివరికి ఒక మతాన్ని వాడేసుకుందామని మధ్యలో ఏకంగా టీటీడీని తీసుకొని వచ్చేసి తిరుమల శ్రీవారి లడ్డూని తీసుకొని వచ్చేసి చాలా చండాలమైన కామెంట్ చేశారు. అందరికీ గుర్తుండే ఉంటాయి. ఏకంగా ఏమంటారు, కౌ ఫ్యాట్ అన్నారు, పిగ్ ఫ్యాట్ అన్నారు. అబ్బో ఆహా ఆహా ఆమె ఇంకెవరో నంద్యాల ఎంపీ అండి, తెలుగుదేశం పార్టీ ఆమె. అమ్మో ఆమె చూస్తే అసలు కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చేలా ఉంది. ఆమె అంటుంది అందులో బీఫ్ మాంసం కలిపారు, చికెన్ ముక్కలు కలిపారు, ఎన్నెన్ని అన్నారో వీళ్ళైతే. నోటికి ఏది వస్తే అది అనేశారు. ఎందుకంటే పత్రికలు టీవీ ఛానళ్ళు ఉన్నాయి, మనం ఏం చెబితే అది నమ్ముతారులే అనుకున్నారు. కానీ ఇది నైంటీ ఫైవ్ ఎపిసోడ్ కాదని ఎక్కడైతే ఉచ్చేద్దాం అనుకుని వేరే వాళ్ళకు ప్రయత్నాలు చేస్తామో ఆ ఉచ్చులో మనం ఎదుర్కొంటే గిలగిలగిలా కొట్టుకొని బయటకు వచ్చే మార్గం కూడా తెలియదని ఇప్పుడు తెలిసి వచ్చినట్లుంది. ఆ ఉచ్చులో వీళ్ళే కూరుకుపోయారు, బయటపడే మార్గం తెలియక తంటాలు పడుతూ ఉన్నారు, తంటాలు పడుతూ ఉన్నారు. టీటీడీ ఈఓ ఏం చెప్పారు, జూలై ఆరు పన్నెండు రెండు నెయ్యి ట్యాంకర్లు వచ్చాయి, మేము అవి పక్కన పెట్టి ల్యాబ్కు పంపించాం, అవి అప్ టు the mark లేవని తేలింది, అందుకని చెప్పి వెనక్కి తిరిగి పంపించేశాం పంపించేశాం. అంతకుముందు చంద్రబాబు గారు ఓ వీళ్ళేమన్నారు, పవిత్రమై అపవిత్రం అయిపోయింది, లడ్డు అపవిత్రం అయిపోయింది, అది ఇది రకరకాలు చెప్పారు. చెప్పి ఫస్ట్లో చంద్రబాబు గారు ఏమన్నారు, కౌ ఫ్యాటు, పిగ్ ఫ్యాటు, ఇంకో ఫ్యాట్ అన్నారు. తాజాగా ఏమంటున్నారు, సోయాబీన్ ఫ్యాట్ ఉండొచ్చు, వెజిటేబుల్ ఫ్యాట్ ఉండొచ్చు, అవి ఉండొచ్చు, ఇవి ఉండొచ్చు, ఉండొచ్చు అని రిపోర్ట్ ఇచ్చారు. ఇంతకుముందు ఉంది ఏనే జడ్జిమెంట్ ఇచ్చేశారు, ఇప్పుడు ఉండొచ్చు అని చెబుతూ జగన్కు ఎంత ధైర్యం ఉంటే ప్రధానమంత్రికి లేఖ రాస్తారు, తప్పు చేయలేదు కాబట్టి ధైర్యం ఉంది, మీరు ఇవ్వండి సిబిఐకి అని అంటే ఎక్కడ కేంద్రం స్పందించి సిబిఐకి ఇస్తుందో, ఎక్కడ కోర్టు స్పందించి సిబిఐకి ఇస్తుందనే భయంతో అనే భయంతో ఇప్పుడు ఏం చేస్తున్నారు, సిట్ అట. ఎవరు నమ్ముతారండి బాబు కామెడీ కాకపోతే సిట్ అని అంటున్నారు. అని అంతేకాదు ఇప్పుడు ఈయనేమంటున్నారు, మళ్ళీ వాడలేదు అంటే ఇంక అపవిత్రమనే మాట రాదు కదా. చంద్రబాబు గారు ఇప్పుడు వాడినాము అంటున్నారు రాత్రి. ఒకవేళ వాడింటే చంద్రబాబు మొదటి ముద్దాయి, ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎట్లా వాడతారు, అప్ టు the mark లేదని తెలి తెలిసిన తర్వాత ఎట్లా వాడతారు. వాడకపోతే అపవిత్రమనే మాటే లేదు, regular process, up to the mark లేకుండా వెనక్కి పంపించేస్తారు, చాలాసార్లు జరిగింది. వాడినారు అంటే అప్ టు the mark లేకుండా ఎట్లా వాడతారు, చంద్రబాబు మొదటి ముద్దాయి.
సో ఇట్లా ఇరుక్కుపోయారు, అట్లా ఇరుక్కుపోయారు, వాడలేదు. ఈవెన్ వీళ్ళు జూలై ఇరవై ఎనిమిదవ తేదీ ఏఆర్ డైరీకి ఒక షోకాజ్ నోటీస్ పంపించారు. మీరు పంపించిన up to the up to the mark లేదు కాబట్టి మిమ్మల్ని ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టకూడదు అని చెప్పి షోకాజ్ నోటీస్ పంపిస్తే వాళ్ళు దానికి రిప్లై ఇచ్చారు. సరే, మీరు వెనక్కి పంపించినటువంటి రెండు ట్యాంకర్లు మళ్ళీ పంపిస్తాం అప్ టు the mark అని. అయినా వీళ్ళు మాకు వద్దు అని చెప్పి బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు. ప్రతి దగ్గర ఎవ్రీథింగ్ ఎవిడెన్స్గానే ఉంది. చంద్రబాబు గారు పీకల్లో అసలు ఇరుక్కుపోయి తనకలాడుతున్నారు. అందుకని చెప్పి ఏవేవో నాటకాలు, ఆ శ్రీవారి చూసుకుంటారు, సిట్ వేస్తాము, ఇలా అలా. ఇంక పవన్ కళ్యాణ్కి అర్థమైనట్లుంది, తెలుగుదేశం అనుబంధ విభాగానికి అధ్యక్షుడు, ఆయనకు అర్థమైనట్లుంది నన్ను ఇరికిచ్చేసిండ్రా బాబు అని. అందుకని చెప్పి అయ్యా ఏడు కొండల వారా క్షమించని చెప్పి ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నాడు ఆయన. తప్పు జరిగిపోయింది, మేమే అడ్డదిడ్డంగా మాట్లాడేశాం, నువ్వేం కోపానికి రాకు స్వామి అని చెప్పి ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నట్టున్నాడు. ఆ నోటికి ఏది వస్తే అది మాట్లాడేసేయడం అడ్డదిడ్డంగా. ఏమేం ట్వీట్లు పెట్టారు, ఏమేం మాటలు మాట్లాడారు, ఎవరిని వదలదు వీళ్ళను. ఇంత చెత్త రాజకీయం చేసి వీళ్ళని వదలనే వదలకూడదు.